ఉపాధ్యాయులందరికీ నమస్కారం అండి. మనం పిల్లల యొక్క షూస్ కొలతలను మనం ఆల్రెడీ మన వెబ్సైట్లో ఎంటర్ చేయడం జరిగింది. అన్నీ ఎవరైనా సరే పిల్లల యొక్క షూస్ కొలతలను తప్పుగా ఎంటర్ చేసినట్లయితే వాటిని సరి చేసుకోవడానికి మనకి కొత్తగా ఇప్పుడు ఆప్షన్స్ ఇవ్వడం జరిగిందండి. అట్లాగే మనం ఎంటర్ చేసిన వాటిని కొన్నింటిని కూడా మనకి అందులో కూడా మనం రీసబ్మిట్ చేసుకోవడానికి మనకి ఆప్షన్ ఇవ్వడం అనేది జరిగిందండి. నాకైతే లాస్ట్ నైట్ ఒక మెసేజ్ కూడా రావడం జరిగిందండి APSDSC నుంచి. Dear sir madams, it is noticed that you data entered by your school related to student details, that is TV, mobile, computer etcetera is incorrect. Please update the same immediately in the following website అని ఈ విధంగా APCSC వారు నాకు పర్సనల్గా, అంటే హెచ్ఎమ్స్ అందరికీ ఎవరైతే కరెక్ట్గా అప్లోడ్ చేశారో వాళ్ళకందరికీ పర్సనల్గా మెసేజ్ హెచ్ఎమ్స్ నెంబర్కి మెసేజ్ పంపించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ షూస్ కొలతలను మనం ఒకవేళ తప్పుగా ఎంటర్ చేసినట్లయితే వాటిని మనం ఏ విధంగా మార్చుకోవాలి, ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు నేను మీకు పూర్తిగా వివరించడం జరుగుతుందండి. ముందుగా మనం గూగుల్ ఓపెన్ చేసి ఇక్కడ cse.apcfss.in అని టైప్ చేసి మనం సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా వెబ్ పోర్టల్ ఓపెన్ అవడం జరుగుతుందండి. దీన్ని ఇలా పైకి మనం స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి స్టూడెంట్ సర్వీస్ గవర్నమెంట్ స్కూల్స్ అనేది మనకు కనిపిస్తుంది కదా. దాని మీద మనం ఒకసారి ఇట్లా క్లిక్ చేసినట్లయితే ఇట్లా క్లిక్ here అనే బటన్ మనకు వస్తుంది. ఈ క్లిక్ here అని మన బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది అడగడం జరుగుతుంది. ఇక్కడ మన అమ్మ ఒడికి సంబంధించిన యూజర్ ఐడి పాస్వర్డ్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంది. ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి మీద లాగిన్ బటన్ మీద మనం క్లిక్ చేయగానే ఈ విధంగా మనకి ఓపెన్ అవడం జరుగుతుందండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ సర్వీసెస్లోకి మనం వెళ్ళి చూసినట్లయితే ఈ విధంగా దాని మీద ఒకసారి క్లిక్ చేస్తుంటే ఈ విధంగా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుందండి. మనం ఇప్పుడు ఎలాంటప్పుడు ఏం చేయాలంటే సర్వీసెస్ అనే దాని మీద మనం ఇట్లా లాంగ్ ప్రెస్ కనుక చేసినట్లయితే అది వెనక్కి వెళ్ళిపోకుండా ఇట్లా మనకి కనిపిస్తుందండి. ఇక్కడ ముందుగా మనం రిపోర్ట్స్ అనేది మనం ముందుగా చూసుకోవాలండి. అంటే మనం ఇంకా ఏమన్నా ఎంటర్ చేయాల్సినవి ఉన్నాయా అనే దాన్ని మనం ముందుగా ఒకసారి చూసుకున్నట్లయితే అప్డేట్ చేయాల్సినవి మనకి ఈ రిపోర్ట్లోనే కనిపిస్తాయండి. రిపోర్ట్స్ మీద మీరు లాంగ్ ప్రెస్ చేయండి. ఈ విధంగా class wise shoes details updated report అని వస్తుంది. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీ యొక్క స్కూల్ రిపోర్ట్ ఇందులో డిస్ప్లే అవ్వడం జరుగుతుందండి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఫస్ట్ క్లాస్లో ఒకటి హెచ్ఎం not updated అని కనిపిస్తుందండి. మిగిలినవన్నీ అప్డేట్గా మనకి కనిపిస్తున్నాయి. ఒకవేళ నాట్ అప్డేట్గా అని కనిపిస్తే కనుక ఇక్కడ మనం మళ్ళీ ఫస్ట్ క్లాస్ ఓపెన్ చేసి వాటిని మనం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇట్లా రిపోర్ట్ చూసుకున్న తర్వాత మనం సర్వీసెస్లోకి వెళ్ళాలండి. ఇట్లా సర్వీసెస్ అనే దాని మీద మీరు లాంగ్ ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ మనకు మూడు ఆప్షన్స్ కనిపించడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే students shoe details updated form, సెకండ్ది వచ్చి update student shoe detail form, థర్డ్ది వచ్చి reconfirmation of mobile TV computer form. ఇక్కడ స్టూడెంట్ షూ అప్డేటెడ్ ఫామ్ అంటే ఇప్పుడు మనం ఫస్ట్ క్లాస్లో ఒకటి మిగిలి ఉంది కాబట్టి దాన్ని మనం అప్డేట్ చేసుకోవాలంటే ఇక్కడ స్టూడెంట్ ఫస్ట్ ఆప్షన్ మీద మనం క్లిక్ చేసినట్లయితే, క్లిక్ చేసి ఇక్కడ మనం ఫస్ట్ క్లాస్ సెలెక్ట్ చేసి గెట్ డీటెయిల్స్ అని మనం ఎంటర్ చేయగానే ఇక్కడ మనకి పెండింగ్ ఉన్న పిల్లల యొక్క వివరాలని ఎంటర్ చేసుకోమని మనకి ఇక్కడ చూపిస్తుందండి. ఇలా పక్కకి స్క్రోల్ చేసుకుంటూ వీటిని మనం ఫిల్ చేసి ఫైనల్గా సబ్మిట్ డీటెయిల్స్ మీద మనం క్లిక్ చేసినట్లయితే సరిపోతుందండి. ఇంకా సెకండ్ క్లాసులో కనుక మనం పెండింగ్ ఏమైనా ఉంది అని చూసుకుంటే, మనం సెకండ్ క్లాస్ కనుక ఓపెన్ చేసి చూసినట్లయితే ఇక్కడ మనకి ఎటువంటి పెండింగ్స్ మనకు కనిపించవండి. అక్కడ రిపోర్ట్స్లో మనకి ఫస్ట్ క్లాస్లో ఒకటి మాత్రమే హెచ్ఎం not updated అని కనిపిస్తుంది కాబట్టి అది ఒకటి మాత్రం ఓపెన్ అవుతుంది. దాన్ని ఓపెన్ చేసి మనం డీటెయిల్స్ సబ్మిట్ చేసినట్లయితే మనకి అది కూడా అప్డేట్ అయిపోతుందండి. మళ్ళీ మనం సర్వీసెస్ మీద మనం క్లిక్ చేసినట్లయితే, లాంగ్ ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ update student shoe details form అని ఉంది కదా, రెండో ఆప్షను. ఈ రెండో దాని మీద మనం క్లిక్ చేసినట్లయితే మనం ఒకవేళ స్టూడెంట్ డీటెయిల్స్ని కనుక వాళ్ళ షూ కొలతలను కానీ, ఇంకా టీవీకి సంబంధించి కానీ, స్మార్ట్ ఫోన్ సంబంధించి కానీ, నెట్వర్క్ సంబంధించి కానీ వాటి కొలతలు కనుక మనం ఒకవేళ రాంగ్గా తప్పుగా ఎంటర్ చేసి ఉన్నట్లయితే మనం ఈ రెండో ఆప్షన్లోకి వెళ్ళి వాటిని మనం అప్డేట్ చేసుకోవాలండి. చూడండి, రెండో ఆప్షన్ మీద నేను క్లిక్ చేశాను. చేయగానే ఇట్లాగా క్లాస్ సెలెక్ట్ చేయమంటుందండి. ఫస్ట్ క్లాస్ మనం క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ చైల్డ్, ఇందులో మనం ఏ పిల్లల యొక్క షూ సైజుని మనం తప్పుగా ఎంటర్ చేసి ఉన్నామో, ఒకవేళ ఏ పిల్లల యొక్క ఇన్ఫర్మేషన్ మనం తప్పుగా ఎంటర్ చేసి ఉన్నామో ఆ పిల్లలకు సంబంధించి మనం ఆ పిల్లవాళ్ళ పేరు మీద క్లిక్ చేసి గెట్ డీటెయిల్స్ అని మనం సబ్మిట్ చేసినట్లయితే ఈ విధంగా ఆ పిల్లవాడి డేటా మళ్ళీ మనకు పూర్తిగా ఓపెన్ అవ్వడం జరుగుతుందండి. ఇక్కడ షూ కొలత, షూ సైజును కానీ మార్చాలన్నా ఇట్లాగా మనం నార్మల్ టీవీ అని స్మార్ట్ ఫోన్ అని ఈ విధమైన డేటాని మనం ఏమన్నా తప్పుగా ఎంటర్ చేసినట్లయితే వాటిని మనం మార్చుకోవడానికి అవకాశం ఇచ్చాడండి. అది చూడండి, షూ కొలతలను మనం ఈ విధంగా మార్చుకోవడానికి అవకాశం ఇచ్చాడండి. ఈ విధంగా మనం అంతా ఫిల్ చేసేసేసి మళ్ళీ అప్డేట్ డీటెయిల్స్ అని మనం అప్డేట్ డీటెయిల్స్ మీద సబ్మిట్ చేయగానే మన యొక్క కొలతలు కరెక్ట్గా తప్పుగా ఎంటర్ అయిన కొలతలు ఇప్పుడు కరెక్ట్ అయిపోవడం జరుగుతుందండి. ఈ విధంగా మన పిల్లల యొక్క కొలతలు కానీ వాళ్ళకి సంబంధించిన సమాచారం కానీ ఏదైనా తప్పుగా ఎంటర్ చేసిన యెడల దాన్ని మనం ఇక్కడ అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. మళ్ళీ లాంగ్ ప్రెస్ మనం సర్వీసెస్ మీద లాంగ్ ప్రెస్ చేసి ఇక్కడ మూడో ఆప్షన్ కూడా ఒకటి కనిపిస్తుంది మనకి, reconfirmation of mobile TV computer form. ఈ reconfirmation of mobile TV computer form అనేది పిల్లలకి కనుక స్మార్ట్ ఫోన్ కానీ టీవీ కానీ మనం నన్నని పెట్టినట్లయితే వాటిని మళ్ళీ రీకన్ఫర్మేషన్ చేసుకోమని మనకి ఈ ఆప్షన్ ఇవ్వటం జరుగుతుందండి. కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళని మళ్ళీ కనుక్కొని మళ్ళీ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఎంటర్ చేయండి అనేది మనకి ఇక్కడ అడుగుతుందండి. ఈ ఆప్షన్ అనేది ఇదండి. రీకన్ఫర్మేషన్ మొబైల్ టీవీ నేను ఓపెన్ చేశాను. చేస్తే ఇక్కడ క్లాస్ సెలెక్ట్ చేయమంటుందండి. క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ స్టూడెంట్ని మనల్ని సెలెక్ట్ చేసుకోమంటుందండి. ఇక్కడ స్టూడెంట్స్ మనకి ఎవరికైతే మనం స్టూడెంట్ని సెలెక్ట్ చేసి గెట్ డీటెయిల్ అని మనం ఎంటర్ చేయగానే ఇక్కడ చూడండి, TV none, mobile phone none, DTH none, computer none, internet not available, mobile network none అని ఈ విధంగా ఎవరికైతే మనం నన్నని మనం ఈ విధంగా ఎవరికి టీవీ లేదు, మొబైల్ లేదు, స్మార్ట్ ఫోన్ లేదు, కంప్యూటర్ లేదని ఎవరికైతే ఈ విధంగా మనం చూపిస్తామో కేవలం వాళ్ళ పేర్లు మాత్రమే ఇక్కడ మనం క్లాస్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళ పేర్లు మాత్రమే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం వీటిని మరొకసారి సబ్మిట్ చేయమంటున్నారు కాబట్టి వీటిని మరొకసారి మనం చెక్ చేసుకొని మనం అప్డేట్ డీటెయిల్స్ అనే దాని మీద మనం క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా డేటా అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని మనకి రావడం జరుగుతుందండి. ఇది కేవలం స్మార్ట్ ఫోను, మొబైలు, టీవీ ఈ విధంగా వీటన్నిటిని నన్నని చూపించిన వారికి మాత్రం కేవలం వారి పేర్లు మాత్రమే ఇక్కడ మనకు ఓపెన్ అవడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళ పేర్లు మనకు ఓపెన్ అవ్వండి. వీటిని మనం మళ్ళీ మరొకసారి చెక్ చేసుకుని వాటిని మళ్ళీ కంపల్సరీగా మనం రీసబ్మిట్ చేయాల్సి ఉందండి. నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఏ సర్వీస్ అయినా మన మొబైల్లోనే ఏ విధంగా చేసుకోవాలి, కంప్యూటర్ సెంటర్కి వెళ్లకుండా మన మొబైల్లోనే ఎట్లాంటి ఈ సర్వీస్నైనా స్కూల్కి సంబంధించి మన మొబైల్లోనే ఏ విధంగా చేసుకోవాలనే కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు కొత్త కొత్త నోటిఫికేషన్స్ వీడియో చేసినవి ఉంటే మీకు నోటిఫికేషన్స్ రావడం జరుగుతుంది. Okay, thank you.